Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అలాగనే విశేషమైన పర్వదినాలైనటువంటి అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథుల్లో పూజలు అనేది చేసి విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో చాలామంది కూడాను జాబ్ రావడానికి కానివ్వండి, భార్యాభర్తలు కలవడానికి కానివ్వండి, ఒక మంచి పవర్ఫుల్ mantram గురించి చెప్పమని అడుగుతున్నారండి. తమకున్న కష్టాల నుంచి బయటపడడానికి, ఇమీడియట్గా ఇన్స్టెంట్ రిజల్ట్ పొందడానికి మంచి mantram చెప్పమని కామెంట్ చేస్తున్నారు. అలాంటి విషయాలన్నింటినీ కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. శుక్రవారం రోజున వారాహి అమ్మవారికి ఎర్రని పూలతో అలంకరించి ఆవు నేతితో దీపారాధన చేసుకుని అమ్మకు ఇష్టమైన బెల్లంతో తయారు చేసిన పానకాన్ని కానీ, లేకపోతే గుండ్రటి లడ్డూలను కానీ, లేకపోతే దానిమ్మ గింజల్లో కొంచెం తేనెని కలుపు కానీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి అమ్మకు ఇష్టమైన ధూపాన్ని వేయాలండి. తర్వాత మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. 40 రోజుల వరకు కంటిన్యూగా చేయాలండి. జరగనే జరగదు అనుకున్నది కూడా ఖచ్చితంగా జరిగి తీరుతుంది ఫ్రెండ్స్. ఆది పరాశక్తి, వారాహి అమ్మవారు, దుర్గమ్మ, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, ప్రత్యంగిర, ఈశ్వరుడు, వెంకటేశ్వర స్వామి, ఇలా మీకు ఇష్టమైన మీ కులదైవాన్ని మీరు తలుచుకొని చేయండి. శుక్రవారం రోజు ఒక లవంగాన్ని మీరు లక్ష్మీదేవి వద్ద కానీ, లేకపోతే వారాహి అమ్మవారి వద్ద కానీ మీరు ఈ లవంగాన్ని ఉంచి మీ కోరికని చెప్పుకోండి. కానీ విరగని చక్కటి లవంగాన్ని అమ్మవారి పాదాల వద్ద ఉంచాలండి. ఈ పరిహారం కేవలం పూజ గదిలోనే చేయాలి. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు నాన్ వెజ్ తినకూడదు, అలాగనే పీరియడ్స్ టైంలో కూడా చేయకూడదు. శుక్రవారం రోజు సాయంత్రం 6 గంటల తర్వాత మీరు ఏం చేయాలంటే, మీకు ఏం కావాలో అది మనస్ఫూర్తిగా కోరుకొని అమ్మ ముందు ఈ లవంగాన్ని ఉంచండి. మనం దీపారాధన చేసుకుంటాం కదండి, ఆ దీపం ముందు ఈ లవంగాన్ని ఉంచండి. తర్వాత ఒక చిన్న వైట్ క్లాత్ని తీసుకొని ఈ 6 అక్షరాల బీజమంత్రాన్ని తలుచుకోండి. మీ కోరికను ఈ బీజమంత్రాన్ని, ఈ 6 అక్షరాల మంత్రాన్ని తలిచిన వెంటనే మీ కోరిక అనేది నెరవేరుతుందండి. మరి అంతటి పవర్ఫుల్ అయిన ఆ mantram ఏమిటంటే శ్రీం అం ఓం, శ్రీం అం ఓం, శ్రీం అం ఓం.
శ్రీం అనే mantram ఎంత పవర్ఫుల్లో మనందరికీ తెలుసు కదా. ఈ 6 అక్షరాల మంత్రాన్ని పఠిస్తూ అమ్మ పాదాల దగ్గర ఉంచిన లవంగాన్ని తీసుకొని మీరు దీపారాధన చేసిన దీపంలో ఈ లవంగాన్ని కాల్చండి. ఈ కాల్చిన లవంగంతో వైట్ క్లాత్ మీద ఈ 6 అక్షరాల బీజ మంత్రాన్ని రాయండి. మీరు మీ కోరికను చెప్పుకొని 108 సార్లు ఈ మంత్రాన్ని జపించండి. ప్రతిరోజు కూడాను 6 గంటల తర్వాత జపించవచ్చు. లేకపోతే బ్రహ్మముహూర్త సమయంలోనైనా ఈ మంత్రాన్ని 108 సార్లు చెప్పుకోండి. మనసులో మీ కోరికను చెప్పుకొని 40 రోజుల పాటు 108 సార్లు ఈ మంత్రాన్ని జపించండి. ఒక మండలం పాటు చేయండి. పీరియడ్స్ వచ్చినప్పుడు ఆ 5 డేస్ స్కిప్ చేసి తర్వాత మరలా స్టార్ట్ చేయండి. ఈ మంత్రాన్ని 40 రోజులు జపించండి. కొంతమందికి 48 గంటల్లోనే రిజల్ట్ వస్తుందండి. కొంతమందికి 3 రోజుల్లో వస్తుంది, కొంతమందికి 7 రోజుల్లోనే వస్తుంది. మీరు రోజు ఇలా చేసి చూడండి. జరగనే జరగదు అన్న పని కూడా తప్పకుండా జరిగి తీరుతుందండి. అంత పవర్ఫుల్ mantram అండి. స్టార్ట్ చేయడం మాత్రం శుక్రవారం రోజు మాత్రమే స్టార్ట్ చేయాలండి. మరి నమ్మకంతో చేయండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. మరి ఇక ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.